చల్లటి గాలికి ఇట్లా కూర్చొని చాయ్ తాగితే నిజంగా సంతోషమే వేరు, చాలా బాగా అనిపిస్తుంది. నేను మా బిల్డింగ్ పైన అయితే కుండీలలో కొన్ని కూరగాయల చెట్లు పెట్టిన. ఇప్పుడు నేనైతే మీకు వాటిని చూపిస్తా చూడండి. మా బెండ చెట్టు చూడండి ఎంత పెద్ద బెండకాయలు కాసినాయో. వీటి సైజ్ చూడండి ఎంత పొడవు ఉన్నాయో. జానెడు ఇంకా పైన ఇంకా మళ్ళీ ఇంత ఎక్కువ ఉన్నాయి, చాలా పొడవు. మా దొండకాయలు చూడండి ఒక వరుసగా నిల్చోబెట్టినట్టే కాసినాయి ఇవైతే. ఈ చెట్టు. నమస్తే అందరికీ, నేను మీ JayaChandra. ఇప్పుడైతే టైం సాయంత్రం ఐదైతుంది. ఆకాశంలో సూర్యుని అయితే చూడండి ఎర్ర రంగులో చాలా అందంగా కనిపిస్తాడు. సాయంత్రం ఛాయనైతే ఇవాళ పైన బిల్డింగ్ పైన కూర్చొని తాగాలనిపించింది, అందుకే నేనైతే ఛాయ్ పెట్టుకొని ఇక్కడికే వచ్చిన. మీలో ఎంతమందికి ఇట్లా బయట కూర్చొని ఛాయ్ తాగడం ఇష్టమో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. సాయంత్రం పూటనైతే ఛాయ్ తాక్కుంటా చల్లటి గాలికి ఇట్లా చెట్లల్లా తిరుక్కుంటుంటేనైతే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. అందుకే నేను అప్పుడప్పుడు ఇట్లా బయటకి వచ్చి సాయంత్రం పూటనైతే చెట్లల్లో కొద్దిసేపు అయితే టైం స్పెండ్ చేస్తా. నాతో పాటు మా టామీ గాడు కూడా బిల్డింగ్ పైకి వచ్చిండు. మూలకు వండుకున్నాడు చూడుండి. టామీ పడుకున్నావా? ఇగో బిస్కెట్ తింటావా? ఇగో తిన్, బిస్కెట్ తినరా, నీకు కూడా టీ టైం బిస్కెట్. నేను మా బిల్డింగ్ పైన అయితే కుండీలలో కొన్ని కూరగాయల చెట్లు పెట్టిన. ఇప్పుడు నేనైతే మీకు వాటిని చూపిస్తా చూడండి. ఇప్పుడు నేను మీకు అన్నింటికంటే ముందు మా చిక్కుడు చెట్టుని చూపిస్తా. ఈ చిక్కుడు చెట్టు అయితే గుబురుగా మంచిగా పెరిగింది. దీనికైతే పూత కూడా వచ్చింది, పువ్వులు కూడా పూసినాయి చూడండి. తెల్లగా ఎంత మంచిగా కనిపిస్తున్నాయి అంటే ఈ చిక్కుడు పూలు చాలా సూపర్గా ఉన్నాయి. ఇది ఒక one one and half month చెట్టే కానీ చెట్టు మాత్రం మంచిగా పెరిగింది. ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ కనిపిస్తుందేమో అలచింతకాయ, ఇది లాంగ్ బీను, గ్రీన్ కలర్ ఇది. ఇది చూడండి ఎంత మంచిగా పెరిగిందో. ఈ నెట్టుకైతే తీగ మంచిగా వారింది పై వరకు. దీనికి కూడా ఇప్పుడే మొగ్గ రావడం అయితే స్టార్ట్ అయింది. ఇది కూడా చాలా మంచిగా పెరిగింది. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న ఈ అలచింతనేమో red variety, red long bean అంటారు దీన్ని. దీనికైతే ఫ్లవర్స్ వచ్చినాయి. దీని ఫ్లవర్స్ ఎల్లో కలర్ ఉన్నాయి. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇట్లాంటి ఫ్లవర్ ఉన్న అలచింతకాయ చెట్టును చూడడం అయితే. ఇది కూడా ఇప్పుడే పైకైతే తీగలు వారుతుంది. చాలా గుబురుగా మంచిగా వచ్చింది ఈ చెట్టు అయితే.
మా దొండకాయలు చూడండి, ఒక వరుసగా నిల్చోబెట్టినట్టే కాసినాయి ఇవైతే. ఈ చెట్టు వర్షాల వల్ల అసలు మొత్తం ఖరాబ్ అయిపోతుంది, ఎల్లో కలర్ అయింది. అయినా కూడా దీనికైతే కాయలు ఉన్నాయి అక్కడక్కడ, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఈరోజు అయితే ఇప్పుడు వీటిని తెంపాలి. ఈ ఆనిక్కాయ చెట్టుని చూడండి, ఇదైతే చిన్నగా ఇంతే ఇంతే హైట్ ఉంది కానీ దీనికైతే ఫ్లవరింగ్ పువ్వులు రావడం అయితే స్టార్ట్ అయింది. తీగ కూడా వారుతుంది ఇప్పుడే, మంచిగా పెరుగుతుంది ఇది కూడా. మొన్న వీటన్నింటికి ఇది పశువుల ఎరువు కొంచెం ఫెర్టిలైజర్ వేసిన మంచిగా పెరుగుతున్నాయి. ఇక్కడ ఈ మూడు కుండీలలోనైతే బెండకాయ చెట్లు పెట్టిన నేను. వీటికి పూత రావడం స్టార్ట్ అయింది. కానీ నిన్ననే ఒక పువ్వు అయితే పూసింది, ఒక చిన్న బెండకాయ అయితే వచ్చింది. మనం పెంచిన చెట్లు పువ్వులు పూసి వాటికి పిందెలు వచ్చి కాయలు కాస్తే చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. ఇక్కడ కనిపిస్తున్న ఈ చెట్టు ఏంటిదంటే దోసకాయ, సాంబార్ దోసకాయ అంటారు కదా, ఇది అదే చెట్టు. చెట్టు చిన్నగానే ఉంది కానీ దీనికైతే ఫ్లవరింగ్ అయితే వచ్చింది. ఇక్కడ ఒక చిన్న పిందెలు కూడా వచ్చినాయి చూడండి, రెండు పిందెలు కూడా ఉన్నాయి. మొన్న కూడా వీటికి కాయలు కొంచెం పెరిగినాయి కానీ ఈ కోతులు తెంపేసినాయి. ఈసారి కూడా చూడాలి మరి ఏమవుతుందో. మలబార్ స్పినాచ్ ఇవైతే చాలా స్టాండర్డ్గా ఉన్నాయి. వీటి ఆకులు అయితే మందంగా గట్టిగా ఉన్నాయి. ఈ చెట్లు అయితే మంచిగా హెల్తీగా పెరుగుతాయి. ఇవి మంచిగా అనిపిస్తుంది వీటిని చూస్తేనైతే నాకు. ఈ గోంగూర చెట్లు అయితే మంచిగా పెరిగినాయి. మొన్న మార్కెట్లో గోంగూర కట్టలు తెచ్చుకొని ఆకు తెంపిన తర్వాత మిగిలిన మండలను అయితే ఇలా చెక్కితే ఇట్లనే ఏనుకొని ఎగురు వచ్చినాయి. మంచిగా పెరుగుతున్నాయి ఇవి కూడా. మా మామిడి చెట్టును చూడండి ఎంత మంచిగా ఎగురు వచ్చిందో. ఇంకా ఇక్కడ కూడా ఒక జామ చెట్టు ఉంటుంది, ఇది పెద్ద కాయలది. ఈసారి మామిడి చెట్టుకైతే ఎన్ని కాయలు కాసినాయో అవన్నీ కోతులే తెంపి తిన్నాయి. బాధ అనిపించింది కానీ ఇంకేం చేయలేం కదా, అవి తినంగా మిగిలినయే మాకు అనుకోనే ఊకుండు అవుతుంది. నేను కోకోపీట్లనైతే కొన్ని కూరగాయల విత్తనాలు అలికిన. ఇదేమో వంకాయ, ఇవేమో బంతిపూలు, ఇదేమో బుల్లెట్ మిర్చి అంటారు కదా ఆ మిర్చి, ఇవేమో చెర్రీ టమాటో. ఇప్పుడిప్పుడే ఇవైతే మొలకలు వచ్చినాయి, పెరుగుతున్నాయి. ఇవి పెరిగిన తర్వాత మళ్ళీ కుండీలకైతే మార్చాలి. ఇక్కడ ఇటువైపు కూడా బీర చెట్టుకైతే ఒక బీరకాయ కాసింది. ఇది మన లోకల్ బీరకాయ, చిన్న పిందనే ఇది. చూడాలి ఎంత పెరుగుతుందో దీన్ని అయితే.
ఈ బీర చెట్టును చూడండి, ఇది వర్షాలు ఎక్కువైపోయి మొత్తం చెట్టు అయితే వీక్ అయిపోయి కలర్ మారిపోయింది. కానీ దీనికైతే కాయలు కాసినాయి. ఇవి ఏంటి అంటే గుత్తి బీరకాయలు. మేమైతే గుత్తి బీరకాయలు అంటే నేతి బీరకాయలు అంటాం. ఇవైతే మంచిగా ఆకుకొక కాయ కాసినట్టే కాస్తున్నాయి. ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది, చిన్నగా ఇంతే సైజు ఉంటాయి కానీ ఇక తెంపేసేయాలి వీటిని, ఇంతకంటే ఎక్కువ పెరిగాయి, పెరిగినా కూడా ముదిరిపోతాయి ఇవైతే. కాకర చెట్టు కూడా అంత ఈ వర్షాల వలనైతే పాడైపోయింది ఇది. ఇప్పుడిప్పుడే మొన్న మందేసినప్పటి నుండలే కొంచెం చెట్లు అయితే రంగు మారుతున్నాయి, కొంచెం తీగలు వెళ్తున్నాయి. దీనికి ఒక కాయ కూడా చిన్నగా చూడండి, ఇది ఇదేం పెరగలేదు కానీ ఫస్ట్ కాయ. ఇంకా పైన కూడా పిందెలు వస్తున్నాయి. ఇప్పుడే ఈ చెట్టు గ్రోత్ అయితే స్టార్ట్ అయింది. మా నిమ్మ చెట్టును చూడండి, బిల్డింగ్ అంతా హైట్ అయితే పెరిగింది. దీని కాయలు మాత్రం అసలు ఈసారి ఎందుకో ఇట్లా అంతేదో ఎండిపోయిన కాయలకి కనిపిస్తున్నాయి వీటి రంగు అయితే. మళ్ళీ వీటికి పూత ఇంకా పిందెలు కూడా స్టార్ట్ అయినాయి. ఈ చెట్టుకైతే అసలు సంవత్సరం పొడుగుతా కాయలు కాస్తాయి. మాకైతే నిమ్మకాయలకైతే అసలు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఇదైతే ఆదుకుంటుందని చెప్పుకోవచ్చు. ఈ గోరు చిక్కుడు చెట్లు కూడా ఇప్పుడే పూత అయితే రావడం స్టార్ట్ అయింది. చూడండి పూత మంచిగా ఉండేవి వీటిని, కానీ మొన్న కోతులు మొత్తం కొరికేసినాయి. తర్వాత చెట్లు ఇట్లా అయిపోయినాయి. వీటికి కూడా ఏదో వర్షాల వల్ల ప్రాబ్లం అయిపోయి గ్రోత్ అనేది తగ్గింది. కానీ ఇప్పుడు ఓకే, మళ్ళీ మంచిగా నిగురొస్తున్నాయి. బిల్డింగ్ పైన అక్కడ దూరంగా చూడండి కోతి అయితే కూర్చొని ఉన్నది. ఎంత కష్టపడి చెట్లు పెంచినా కూడా వాటికి తీర కాయలు కాసే టైంకి ఈ కోతులు అయితే మొత్తం తెంపేసి తింటున్నాయి. ఇంకా తిన్నది కాకుండా చెట్లను కూడా మొత్తం ఇట్లా పీకేస్తున్నాయి. వాటి వల్లనైతే ఇబ్బంది అవుతుంది, ఏం చేయలేం కదా. ఇప్పుడైతే నేను మా చెట్లకున్న దొండకాయలను అయితే తెంపుతా. మొన్న అట్లనే తెంపుతలే అని ఒక టూ డేస్ ఆగేసరికి కోతులు వచ్చేసినాయి, మొత్తం తినేసినాయి. ఈరోజు కూడా వదిలేస్తే అదే పని చేస్తాయి. ఇట్లా మన చెట్లకు కాసిన దొండకాయల్ని ఏవైనా సరే మనం పెంచిన చెట్లకు కాసే కూరగాయలని కావచ్చు, ఆకుకూరల్ని, పువ్వుల్ని వీటిని తెంపినా కూడా సంతోషంగా అనిపిస్తుంది కదా. ఈ దొండకాయలు చూసిండ్లా ఎంత మంచిగా ఉన్నాయో. ఇక్కడ కొన్ని వెళ్ళినాయి కదా, కింద కూడా ఇంకొక చెట్టు ఉంది, దానికి కూడా ఇన్ని వెళ్తాయి. చూపిస్తాను మీకు ఇప్పుడు ఆ చెట్టు కాయలు కూడా. కిందికి వెళ్ళి చూద్దాం పదండి. ఈరోజు ప్రొద్దున్నైతే నేను ఈ కవర్ బ్యాగులలోనైతే మట్టి నింపి ఉంచిన, పైన వంకాయ నారు ఉన్న టమాటో మిర్చి నారు అలికిన కదా, అవి పెరిగిన తర్వాత దీనిలో పెడదామని అయితే మట్టి నింపి అయితే వీటిని ఇట్లా పక్కకు పెట్టిన.
ఇక్కడ దొండ చెట్టు అయితే చాలా పెద్దగా ఉండే కానీ ఒకసారి ఇట్లా మొత్తం పురుగు వచ్చి ఆకులన్నీ తినేసింది. అప్పుడు ఏం చేసినంటే ఈ దొండ చెట్టుని అయితే మొత్తం కటింగ్ చేసేసిన. ఇప్పుడే ఆ తర్వాత ఉండాలైతే ఇప్పుడే ఫస్ట్ టైం ఈ కాయలు కాయడం. మళ్ళీ దీని కాయలు కూడా మంచిగా హెల్తీగా పెద్దగా పెరిగినాయి. బిల్డింగ్ పైన ఉన్న చెట్టుకు కిందున్న చెట్టుకు కలిపి అయితే ఇన్ని దొండకాయలు వెళ్ళినాయి. ఉన్నది మేము ఇద్దరేమే కాబట్టి మాకైతే ఇది కూరకైతే సరిపోతుంది. కూరకో లేదో పప్పు దొండకాయనా లేకపోతే చట్నీ అయినా ఏదైనా చేసుకోవచ్చు. ఆర్గానిక్ పండించినాయి కదా, చాలా సంతోషంగా అనిపిస్తుంది ఇట్లా కాయలు తెంపిన తర్వాతనైతే. మా బెండ చెట్టు చూడండి ఎంత పెద్ద బెండకాయలు కాసినాయో. వీటి సైజ్ చూడండి ఎంత పొడవు ఉన్నాయో. జానెడు ఇంకా పైన ఇంకా మళ్ళీ ఇంత ఎక్కువ ఉన్నాయి. చాలా పొడవు పొడవుగా ఉన్నాయి, చాలా హెల్తీగా కూడా ఉన్నాయి. ఈ ఫస్ట్ కాయనైతే విత్తనం కోసం అని ఉంచిన, ఇంకా కూడా ఉన్నాయి. వీటిని రేపా లేకపోతే ఎల్లుండైనా తెంపుతా. ఇక్కడ కూడా ఒక టూ త్రీ డేస్లో అయితే ఇంకా కొన్ని వెళ్తాయి. మా ఈ స్వీట్ లెమన్ చెట్టు చూడండి, పిందెలు వచ్చినాయి. ఇవి నేను మొన్న పెట్టినప్పుడు అసలు ఏం లేదు, ఇప్పుడైతే రెండు రెండు పిందెలు వచ్చినాయి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. కవర్లో ఉన్నంతసేపు అసలు ఈ చెట్టు ఏమో ఇంప్రూవ్మెంట్ లేకుండే, తీసి భూమిలో పెట్టిన తర్వాత ఒక వారం పది రోజులలోనే చెట్టు మంచిగా అయింది. ఇంటి దగ్గరనైతే రెండు రకాల జామ చెట్లు ఉన్నాయి. ఈ జామ చెట్టు ఎట్లా అంటే వైట్ కలర్ ఉండి క్రిస్పీగా మనం చెరుకు తిన్నట్టు అనిపిస్తుంది దీని కాయలు తింటేనైతే. దీని కాయలు అయితే మంచి టేస్ట్ చాలా బాగుంటాయి. మా ఈ జామ చెట్టుని చూడండి ఎన్ని కాయలు కాసిందో ఈసారి. ఈసారే కాదు ప్రతిసారి కూడా కాస్తుంది, కానీ ఈసారి అయితే ఇంకెక్కువ కనిపిస్తున్నాయి. ఈ చెట్టు ముందుగానే పూతచ్చి కాయలు కాస్తుంది. కంప్లీట్ దసరా అయిపోయి దీపావళి వచ్చేసరికి దీని కాయలు అయితే తినడానికి రెడీ అయిపోతాయి. చూడండి ఎట్లా కాసినాయో గుత్తులు గుత్తులుగా. మా కళ్యామాకు చెట్టుని చూడండి ఎంత మంచిగా ఎగురొచ్చిందో. ఇట్లా ఈ ఈనెలు చూడండి, పింక్ కలర్ లైట్ రెడ్డిష్ కలర్లా మంచిగా కనిపిస్తున్నాయి. ఈ వర్షాలకు చెట్టు అంతా కడిగినట్టు అయిపోయి గుబురుగా మంచిగా అయింది. మా కళ్యామాకు చెట్టు పక్క పొంటే ఉసిరి చెట్టు ఉన్నది. ఈ చెట్టు కూడా చాలా హైట్ పెరిగింది చూడండి. ఈసారైనా కాయలు కాస్తుందో చూడాలి మరి. బత్తాయి చెట్టును చూడండి, దీనికైతే ఈసారి కాయలు మంచిగా కాసినాయి, హెల్దీగా చాలా పెద్ద పెద్దగా పెరిగినాయి. ఆకులు పచ్చగానే కాయలు పచ్చగానే చెట్టు చాలా మంచిగా కనిపిస్తుంది అందంగా. ఆమెను చూడండి, నాకంటే ముందే కిందికి దిగచ్చి డోర్ కాడే వెయిటింగ్ చేస్తుంది డోర్ తీయాలని. ఇంట్లోకి వెళ్దామా టామీ? చూడండి నాకంటే ముందే అది వెళ్ళిపోతుంది. టాము టాము చెట్ల మధ్యలో కొద్దిసేపు తిరిగితే మనసుకైతే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. సాయంత్రం పూట పూసే బీర పూల వాసన ఇంకా ఆనందాన్ని ఇస్తుంది. ఇవాళ అయితే నాకు చాలా సంతోషంగా అనిపించింది. బీరకాయలు చూసిన తర్వాత సంతోషం అనిపించింది. ఇంకా కొన్ని దొండకాయలు కూడా వెళ్ళినాయి కదా, వీటిని చూసిన తర్వాత కూడా చాలా సంతోషంగా అనిపించింది.
ఇప్పుడు టైం అయితే ఏడైతుంది. ఈ దొండకాయలు కట్ చేసి దొండకాయ పప్పు అండి చపాతీ అయితే చేయాలి.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ నా ఈవినింగ్ టెర్రస్ గార్డెన్ వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోల కోసం అయితే నా ఛానల్ అయితే ఫాలో కండి. Bye bye.